నమస్తే, JLTV7 news కి స్వాగతం. telangana రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పటి కొంతమంది, అందులో కోశిక శ్రీనివాసరావు, దేవర శ్రీనివాస్ వర్గీయులు ఎందుకు గగ్గోలు పెడుతున్నారో అర్థం కావడం లేదని రాష్ట్ర సంఘం నేతలే కాకుండా జిల్లా సంఘం నేతలు సైతం వాపోతున్నారు. రాష్ట్ర సంఘం ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాకముందుకు ఎన్నికలు జరిపించాలని గగ్గోలు పెడుతూ రౌండ్ టేబుల్ సమావేశం కూడా జరిగింది. ఒంటెద్దు పోకడ అంటూ ఎజెండా పెట్టుకున్న కోశిక శ్రీనివాసరావు, దేవర శ్రీనివాస్ వర్గీయులు మరి ఎన్నికల ప్రక్రియ మొదలు పెట్టగానే సభ్యత్వం బుక్కులు అందలేదని మరో నినాదంతో పలు విధాలుగా రాష్ట్ర కురుమ సంఘంపై, రాష్ట్ర అధ్యక్షులు యెగ్గి మల్లేశంపై బురద జల్లే ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో బైలాస్ ప్రకారం ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర కురుమ సంఘం ప్రకటించినప్పటికీ ఆ వర్గీయులకు నిద్ర పట్టడం లేదని అంటున్నారు. కోశిక శ్రీనివాసరావు, దేవర శ్రీనివాస్ వర్గీయులు కొత్త నినాదంతో మెంబర్షిప్ పుస్తకాలు రాలేదని, మాకు అందలేదని, ఉత్తరాలు రాసినా జవాబులు లేవని తప్పుడు ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుతున్నారని రాష్ట్ర కురుమ సంఘం నేతలు ఆరోపిస్తున్నారు. జంట నగరాలలోని అన్ని డివిజన్లలో గల అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అలాగే మండలం, జిల్లా కురుమ సంఘం అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు కూడా మెంబర్షిప్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందని రాష్ట్ర నేతలు కొలుపున నరసింహ, రెక్కల కొండలరాజు, ఎక్కల కన్నా, కట్ల మల్లేశం, రాఘవేందర్, రఘు, రాష్ట్ర యువత అధ్యక్షులు తుమ్కుంట అరుణ్ కుమార్, కరాటే శ్రీనివాస్, సాయి కుమార్, బన్నెల కృష్ణ మూర్తి, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు గవ్వల నరసింహులు, ఆత్మకూరు మండల అధ్యక్షులు మజ్జిగ రాంబాబు, వలిగొండ మండల అధ్యక్షులు నారి మల్లేష్ ఇలా అనేక మంది తెలుపుతున్నారు. రాష్ట్ర నలుమూలల మెంబర్షిప్ పుస్తకాలు వెళ్లాయని, మెంబర్షిప్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని రాష్ట్ర కురుమ సంఘం media committee chairman Cheera Satyanarayana alias Srikanth JLTV7 ప్రతినిధితో మాట్లాడుతూ అనేక విషయాలు వెల్లడించారు. సహజంగా సామరస్యం పూర్వకంగా బైలాస్ ప్రకారం ఎన్నికలు జరగడానికి పాటుపడకుండా అడ్డుదారిలో వెళ్లడానికి దుష్ప్రచారం చేస్తున్నారని వివరించారు. ఎన్నికల్లో పోటీ చేయండి, గెలవండి, ఎన్ని ప్యానలైనా పెట్టుకోండి, ముందుకు రండి, పోటీ పడండి, ఎవరు వద్దంటున్నారని ఆయా నేతలు అంటున్నారు. ఏవో కాకమ్మ కథలు చెబుతూ దుష్ప్రచారం చేస్తూ గెలికి కయ్యం తీస్తున్నారని రాష్ట్ర కురుమలందరూ ప్రస్తుతం ఆలోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టిన రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు కురుమరత్న మాజీ ఎమ్మెల్యే యెగ్గి మల్లేశంపై కూడా విమర్శలు మానుకొని నిక్కచ్చితంగా పోటీ చేయండి, ఎన్నికలు సజావుగా బైలాస్ ప్రకారం పారదర్శకంగా నిష్పక్షపాతంగా ఎలాంటి ఒత్తిడిలకు లొంగకుండా పోటీ చేస్తే విజయం సాధించండి, ఎవరు కాదనడం లేదు, కానీ సంఘంపై, సంఘం అధ్యక్షుడిపై దుష్ప్రచారం మానుకోవాలని, లేనిపోని విమర్శలు మానుకోవాలని హితవు తెలుపుతున్నారు.
ఈ సబ్జెక్టు చాలా చక్కది, డివియేట్ కాకుండా ఎలక్షన్స్ మనకు హక్కు ఉంది, అడగొచ్చు. ఖచ్చితంగా నాకు ఒక తెలిసిన అమాలి సీనన్ ఒక మాట అన్నాడు, చాలా సంతోషం. 20 ఏళ్ళ నుంచి పనిచేస్తుండు, గుర్తించినందుకు వారికి ధన్యవాదాలు. మల్లేష్ అన్న చెప్పిండు, సబ్జెక్ట్ ఉంది. ఇట్లా ప్రతి ఒక్కరు ఒక సబ్జెక్ట్ మీద పోయి బాయిసాబ్ కొత్తగా వచ్చిండు, అయినా అందరు మనసు గెలిచిండు.
ఈ మీటింగ్కి కొత్తగా వచ్చిర్రు, అందరు మనసు గెలిచిర్రు. కానీ అరుణ్ కుమార్ నీకు చుట్టానికి పోస్ట్ ఇయ్యి, లేకపోతే ఆయన చుట్టానికి పోస్ట్ ఇయ్యి కాదు. కురుమన్నగా 20 ఏళ్ళు పనిచేసినని ఇచ్చినట్టుగా దొడ్డి చంద్రం 4 ఏళ్ళ నుంచి మన మధ్యలో ఉన్నాడు, ఆయన కులానికి ఏం చేయలే. కాబట్టి అటువంటి డివేట్ నేనేమంటున్నా, డివేట్ చేయొద్దు అంటున్నా. ఓకే, బుక్కుల విషయానికి వస్తే బుక్కులు నేను ఒక రాష్ట్ర యువతకు వచ్చిన ఒక నిమిషం, 60 ఇనేది పెట్టుకోవాలి మాటలతో.
భాయ్ సాబ్ ఆయన చైర్మన్ చేసిండు, సంతోషం, అందరికి సంతోషం, మంచిది బాధ్యత తీసుకున్నాడు.
ఇద్దరు తోటి తమ్ముడేనా?
టైం అయిపోయింది, అయిపోయింది. ఆయన ఇప్పుడు లేడు కదా, చైర్మన్ లేడు కదా.
ఈయన దొడ్డి శ్రీనాథ్ ఆయన కుటుంబీకుల, ఆ దొడ్డి రమేష్ ఆయన కుటుంబీకుల పద్ధతి ఏం మాట్లాడాలో మాట్లాడాలి.
ఆ ప్రస్తావన అవసరం లేదు ఇప్పుడు.
ఆయన వాలంటరీగా చేస్తూ ఉండే. కానీ ఆ రోజు కుల సంఘం నడపడానికి కావాల్సిన డబ్బులు సమకూర్చిన వాళ్ళు కూడా కొందరు పెద్దలు ఉన్నారు. కట్టా వాళ్ళు కానీ దర్గా వాళ్ళు కానీ ఆ రోజు వ్యాపారాల్లో ఉండి వాళ్ళు కులంలో పేదవాళ్లకు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేద్దామని స్థాపిస్తే కొన్ని వనరులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ రోజు కొందరు చదువుకున్న వాళ్లకు ఇక్కడ ఒక ఉనికి కల్పించగలిగినారు. ఇవాళ మనం అంటున్నాం హెచ్పికేఎస్ అని ఇంకొక సంఘాలు కానీ, నేను కూడా వాటిలో సభ్యుడినే. వాళ్ళు ఇవాళ మనం మాట్లాడుతున్నాం అంటే మనం ఇక్కడికి వచ్చి కొన్ని వ్యాపారాలు చేయడం మూలంగా కొన్ని విద్యాబుద్ధులు రావడం వాళ్ళతోటే మాట్లాడుతున్నాం. నేను మా నాన్నగారితో నేను స్కూల్లో ఉన్నప్పటి నుంచి సంఘానికి వెళ్తున్నా. ఎర్ర బీరప్ప గారు కానీ ఆ రోజు ఉన్న కమిటీ అప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను. మైక్ పట్టుకొని మాట్లాడలేని స్థితిలో ఉన్న మన సభ్యులు ఈ రోజు అనర్గళంగా మాట్లాడుతున్నారంటే ఇది మన యొక్క ఒక ముందడుగుగానే మనం భావించుకోవాలి. కాకపోతే ఒక అధ్యక్ష పదవి కానీ ఒక ఇంపార్టెంట్ పొజిషన్స్లో వచ్చినప్పుడు మీరు పూలదండల కోసం ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం you are definitely on the wrong front. మనం డెఫినెట్గా మనకు ఒక రాళ్ళు తగులుతాయని అనుకున్న వాళ్ళే ఆ చైర్స్కి ఆశించండి. అయితే ఇక్కడ ఇంకొకటి నా సజెషన్స్ కొన్ని ఏంటంటే, ముందు కాలంలో ఎందరో వాళ్ళు డబ్బులు ఇచ్చి కానీ వాళ్ళ సమయం ఇచ్చి కానీ కొట్లాడి మంచో చెడో చేశారు. వాళ్ళని కనీసంగా మనం గుర్తు పెట్టుకోవాలా, గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది.
పేరు పేరున నమస్కారం. నా పేరు ఎక్కాల కన్నా. నేను ప్రస్తుతం రాష్ట్ర కుర్మ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నా. గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కుర్మ సంఘం యువజన విభాగం అధ్యక్షులుగా చేసిన, దానికన్నా ముందు గొరిగ మల్లేష్ అధ్యక్షులు ఉన్నప్పుడు జనరల్ సెక్రటరీగా పనిచేసిన. నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ కుర్మ సంఘం అంటే నాకు సుమారు 28-30 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నేను కుర్మ సంఘంని నా సంఘం అన్నట్టు నేను యాక్టివ్ తిరుగుకుంటూ వస్తున్నా. నాకు ఇచ్చిన పదవులు పని చేసుకుంటూ వచ్చిన, ఫుల్ టైం పని చేయకుండా నేను ఒక రాజకీయ పార్టీలో తిరుగుతా, రాజకీయ నాయకుడు కావాలని నాకు ఆశతోని నాకు సమయం ఉన్నప్పుడల్లా నేను సంఘానికి పని చేసుకుంటూ వస్తున్నా. నేను రెండే విషయాలు రెండు మూడు చెప్తాను. గొజ్క సింగ్ గారు ఒక విషయం చెప్పారు, కుర్మ సంఘం చాలా నష్టపోతుందని చెప్పారు. నేను చాలా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, 20 సంవత్సరాల క్రితం. గతంలో ఎట్లుండే కుర్మ సంఘం, ఇప్పుడు ఎట్లుంది? రాజకీయ పార్టీలో అందరం తిరుగుతాం, పెళ్లిళ్ళల్లా మంచి చెడ్డలు తిరుగుతుంటాం కాబట్టి మిగతా సంఘాల కన్నా మన కుర్మ సంఘం చాలా ముందున్నాం మనం. అందరూ దయచేసి వ్యక్తిగతంగా మీరు ఒక వ్యక్తి మీద మీరు అనకుండా మన సంఘం గురించి మాట్లాడితే కుర్మ సంఘం ఇవాళ చాలా ముందున్నది. ఇంకో విషయం ఏంటంటే రాజకీయ నాయకుడు కాకుండా ఏ పార్టీకి అతీతంగా లేని వ్యక్తి అధ్యక్షులు కావడం అనేది నా సొంత అభిప్రాయం చెప్తున్నా. అట్లా మన నాయకుడు ఎవరైనా ఉంటే కుర్మ సంఘం మళ్ళీ 30 సంవత్సరంలో వెనకపోతుంది. ఎందుకంటే రాజకీయ నాయకుడు ఉంటేనే ఏదన్నా ముఖ్యమంత్రి నన్ను బలం పిలిచి కూర్చోబెట్టి కుర్చేస్తాడు. రాజకీయ నాయకుడు ఉంటేనే పవర్ ఉంటేనే 10 మంది గుర్తుపడతారు, మంత్రులు గుర్తుపడతారు, పోలీసులు గుర్తుపడతారు, కలెక్టర్లు గుర్తుపడతారు. ఒక సామాన్యుడు పోతే ఒకడు కుర్చీ చేసి మనం కూర్చోబెట్టాడు. ఒక రాజకీయ నాయకుడు ఉంటేనే ఎవరైనా ఉండని, గొజ్జకసిని ఉండని, ఎగ్గ మల్లేశన్ ఉండని, క్యామ మల్లేశన్ ఉండని, కన్నా ఉండని, శ్రీకాంత్ ఉండని, ఎవరు ఉండని, కానీ మన రాష్ట్ర అధ్యక్షుడు అనేటోడు ఒక రాజకీయ నాయకుడు ఉంటేనే నా సొంత అభిప్రాయం చేస్తున్నా. మధ్యలో టొకాంచకారి మీది మీరు చెప్పండి తర్వాత. రాజకీయ నాయకుడు ఉంటేనే మంచిదని నా పర్సనల్ ఉద్దేశం మీకు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు అన్న చెప్పిండు మెంబర్షిప్ నేను అంబర్పేటలో ఉంటాను, ఇంకా నా మెంబర్షిప్ రాలేదు, మెంబర్షిప్ రాలేదు అంటే మెంబర్షిప్ మీకు క్లోజ్ కాలేదు. ఎవరు కూడా అన్యదా తప్పు భావించొద్దు. తీసుకున్న వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు ఉండొచ్చు, అధ్యక్షులకే ఇచ్చారు అవి, జిల్లా అధ్యక్షులకు, డివిజన్ అధ్యక్షులకు, కాన్స్టిట్యున్సీ అధ్యక్షులకు ఇచ్చారు. కాబట్టి మీ దాకా ఖచ్చితంగా ప్రతి ఇంటి వరకు కుర్మ సంఘం మెంబర్షిప్ చేరుతుంది. ఇదే కుర్మ సంఘ రాష్ట్రం యొక్క అభిప్రాయము. ప్రతి ఇంటికి కూడా మెంబర్షిప్ ఖచ్చితంగా వస్తుంది. మొన్ననే ఇచ్చినాం, ఏమాయి మాకు ఇయ్యలే, ఏదో గెలికి కయ్యం తీసినట్టు మాకు మెంబర్షిప్ రాలే అని దాన్ని మీరు పాయింట్ చేయకండి, ఖచ్చితంగా వస్తుంది.
సెక్యూరిటీ
ఇంకోటి ఏంటంటే ఏ గమలేశం ఉండని ఆయన ఉండని మాకు వచ్చి కార్పొరేటర్ టికెట్ ఇప్పించిన, ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిన అంటే అసలు నీ స్థాయి ఏంది, నువ్వు ఎంతవరకు ఏ పార్టీలో పనిచేసినావు?
అమ్మకి లాక్ చేసి అమ్మకి
ఇప్పుడు అన్న చెప్పిండు ఏ స్థాయి ఏ పార్టీలో పనిచేసినావు, నీకు ఎంత పవర్ ఉంది, ఆ పార్టీలో నువ్వు ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ 1 to 3లో ఉంటే అప్పుడు సంఘ నాయకులు వచ్చి అడగడానికే మంచిగా ఉంటుంది, వాళ్ళది కూడా ఇజ్జత్ ఉంటుంది, నీది కూడా ఇజ్జత్ ఉంటుంది.
301 ఏ బ్లాక్ 301 ఇచ్చి డబ్బులు ఎంతనో చెప్తాను. 301
పార్టీలలో పని చేయరు, ఏం చేయరు, వస్తారు బయట ఇస్తారు అధ్యక్షుడికి.
A block A block A block.
అది ఎంతవరకు సంబంధం? అసలు ఆ నియోజకవర్గంలో ఉన్నది ఆ డివిజన్లకు ఏముండదు. మేము కుటుంబంలో ఉన్నాం, 40 లక్షలు ఉన్నాం, 50 లక్షలు ఉంటే నువ్వేమున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఆ పార్టీకి ఏ పార్టీలో ఉన్నావు, ఆ పార్టీకి ఏం చేస్తున్నావు, ఏం ప్రజాసేవ చేస్తున్నావు? నువ్వు స్వయంగా బలం సంపాదించి అప్పుడు కుర్మ సంఘాన్ని వచ్చి అడిగితే అది బలం ఉంటుంది. ఉత్తగానే నేను కుర్మ సంఘం ఉన్నాం, కుర్మం 50 500 కడపలు ఉన్నాయి, 1000 కడపలు ఉన్నాయి అంటే ప్రతి కడప ఏదో పార్టీకి అంకితం ఉంటుంది. కుర్మలు వచ్చి నిలవడంగానే ఇక్కడ మనం అందరం దప్పుకొనుకున్నారు. ఇప్పుడు అన్న నిలబడ్డాడు, ఓళ్ళు పోయి పని చేసారు చెయ్యరు. నేను నిలబడ్డా, నా పక్కనే నాకు వేలు పెట్టిండు, వాడొక పార్టీ నేను ఒక పార్టీ. నువ్వు స్వయంగా నువ్వు బలం సంపాదించుకొని కుర్మ సంఘం సాయం చేస్తే నేను నిలబడ్డప్పుడు 50,000 పంపించాడు మల్లేశన్న.
నా దగ్గర లేక కాదు, కులం సంఘంకే నువ్వు పంపించారు కాబట్టి కులం అన్నది మనకున్నది అన్నదా. ఇది తప్పు కాకుండా బ్యాలెట్ పోయినా పర్వాలే, బ్యాలెట్ నేను ఒక పార్టీకి నిలవడానికి పంపించినా, బ్యాలెట్ పేపర్ అయినా పర్వాలేదు, దేనైనా పర్వాలేదు. కానీ నా సొంత అభిప్రాయం ఏంటంటే రాజకీయ నాయకుడే మన కులానికి అధ్యక్షులు ఉంటే మంచి ఉంటుంది, కులం ముంగట అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కోకాపేటలో అంత పెద్ద ఆస్తి వచ్చింది, కులానికి వచ్చింది. ఎక్కెమ్మలేసి 200 సంవత్సరాలు బతకడా బతకడా కదా, వెళ్ళిపోతాడు. మనం కూడా అందరం ఒక 20 సంవత్సరాలు దాటితే ఇంకా సగం మంది ఉండరు. మన బిల్డింగ్ ఉంటుంది ఆడ, నాగలో కూడా మన బిల్డింగ్ ఉంటుంది, భూలేశ్వరం టెంపుల్ కూడా మన బిల్డింగ్ ఉంటుంది. అది మన కులములు చేసుకున్నది కాబట్టి దయచేసి ఉన్నదాన్ని గెలకకండి, ఉన్నదాన్ని ఎట్లా మనం మంచిగా తీసుకోతే బాగుంటుంది దాన్ని ఆలోచన చేయండి. ఒక రౌండ్ టేబుల్ పెట్టిరు, నీ ఉద్దేశం ఏముంది, నువ్వు ఏం కోరుకుంటున్నావు ఏంది, కులానికి మంచిగా కోరారు కానీ ఊకే టార్గెట్ చేసి కులాన్ని చెరు చేసి ఇంత మంచి కులాన్ని మనం ఖరాబ్ చేసుకొని నా personal చేస్తున్నా.
Right, correct, 100%.
దయచేసి నేను వెళ్ళిపోతా, నాకు ఒక దావత్ ఉంది, నేను భోజనం కూడా చేయలేదు. సొంత.